Welcome to Agastya Predictive technique. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మిథున రాశిలో పదకొండవ డిగ్రీ నుంచి ఇరవయో డిగ్రీ వరకు లగ్నం కానీ, గ్రహాలు కానీ, లేదా ప్రోగ్రెసివ్ లగ్నం కానీ, ప్రోగ్రెసివ్ టెన్త్ హౌస్ కానీ, ప్రోగ్రెసివ్ గ్రహాలు కానీ ఉన్నప్పుడు ఆ మూమెంట్ జరుగుతున్న టైంలో ఏ గ్రహాలు ఈ టెన్ డిగ్రీస్ని ప్రభావితం చేస్తాయి, ఏ ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి. అలానే దీనికి ఈ కోణస్థితిలో ఉన్న తులారాశి, తులారాశిలో కూడా లాస్ట్ టెన్ డిగ్రీస్ అంటే ఇరవయో డిగ్రీ నుంచి ముప్పయో డిగ్రీ వరకు మళ్ళీ సేమ్ గ్రహాలు అన్నమాట. దీని మీద ఈ డిగ్రీస్లో ప్లానెట్స్ ఉన్న, లగ్నం ఉన్న, ప్రోగ్రెసివ్ లగ్నం ప్లానెట్స్ మూవ్ అవుతున్నప్పుడు కూడా వాటి వ్యక్తి మీద ఇవే ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న గ్రహాల మీద, లగ్నం అయితే వ్యక్తి మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ రెండింటికి శుక్రుడు ప్లస్ మెర్కురీ ఈ రెండు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మిథున రాశి అధిపతి మెర్కురీ, అలానే తులారాశికి దాని కోణంలో ఉన్న శుక్రుడు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఈ తులారాశిలో కానీ మిథున రాశిలో కానీ ఈ కోణాల్లో ప్లానెట్స్ ఉన్నప్పుడు, ఈ గ్రహాల్లో పర్టికులర్గా ఈ ఈ డిగ్రీస్లో ప్లానెట్స్ ఉన్నప్పుడు వీనస్ తాలూకా క్యారెక్టరిస్టిక్స్ అలానే మెర్క్యూరీ తాలూకా క్యారెక్టరిస్టిక్స్ అనేవి మిళితం అయ్యి వాళ్ళు వ్యక్తి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళ జీ వాళ్ళ రంగంలో ఏదైతే అది అక్కడ దశమ భావం పడుతుందా, లగ్నం పడుతుందా, అక్కడ ఏ ప్లానెట్స్ ఏ ప్లానెట్ ఉన్నా కూడా ఈ రెండింటి తాలూకా ఇన్ఫ్లుయెన్స్ దాని మీద కనిపిస్తూ ఉంటుంది వాటి మీద. అయితే మెర్క్యూరీ మనం ఇంతకు ముందర కూడా వీనస్ గురించి, మెర్క్యూరీ గురించి సెపరేట్గా పెద్ద వీడియోసే మనం చేసుకున్నాం, ఒకసారి అవి చూడండి. అయితే ఇక్కడ ద్విస్వభావ రాశి మెర్క్యూరీ, మిథున రాశిలో మెర్క్యూరీకి ఉన్న రెండు రాశులు ద్విస్వభావ రాశులే. అయితే ఈ ద్విస్వభావ రాశి అన్నది మెర్క్యూరీ తాలూకా విచక్షణ జ్ఞానం, వివేకం, విచక్షణ జ్ఞానం అనేది చూపిస్తూ ఉంటుంది. అట్ the same time ఈ టెన్ డిగ్రీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఏంటంటే ఇటు మెర్క్యూరీ తాలూకా లక్షణాలు ప్లస్ వీనస్ అంటే స్త్రీతత్వం అనేది ఒకటి యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. అలానే ద్విస్వభావ రాశిలో మొదటి పదిహేను డిగ్రీలు పురుష రాశి తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అక్కడ ఉన్న గ్రహాలు చాలా హుందాగా బిహేవ్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్ స్త్రీతత్వాన్ని చూపిస్తూ ఉంటాయి. అక్కడున్న గ్రహాలకి స్త్రీతత్వం అంటే ఒక సాఫ్ట్నెస్, అంటే ఒక మృదుత్వం, ఎమోషనల్ ఎంపతి అన్నది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా కూడా మనం చూడొచ్చు గ్రహాలని ఆ పర్టికులర్ రాశిలో, పర్టికులర్ డిగ్రీస్లో ఉన్నప్పుడు. అయితే ఇక్కడ మెర్కురీ వీనస్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ఇంటలెక్చువల్గా ఉంటారు, కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. మళ్ళీ తులారాశి అనేది సహజంగానే బ్యాలెన్స్డ్గా ఉండే రాశి అనమాట. తుల అంటే త్రాసులాగా బ్యాలెన్స్ చేసే గుణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. డిప్లొమాట్స్, డిప్లొమాటిక్ కమ్యూనికేషన్ అన్నది వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే ఏ విషయాన్నైనా మెర్కురీ తాలూకా ఇన్ డీటెయిల్లోకి వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకోవడం, లాజికల్గా, స్ట్రాటజిక్గా, లాజిక్ లాజికల్గా దాన్ని అర్థం చేసుకోవడం. అలానే కమ్యూనికేషన్ వీనస్ దగ్గరికి వచ్చేసరికి ఆ విషయాన్ని కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా అద్భుతంగా కమ్యూనికేట్ చేయడం, ఈ లక్షణాలు వీళ్ళకు ఉంటాయి. అలానే సోషల్ బిహేవియర్ ఏదైతే ఉంటుందో ఆ సోషల్ బిహేవియర్లో కూడా వీళ్ళు నలుగురితోటి కలిసిపోతారు. ఎంత పెద్ద గ్రూప్నైనా కూడా వాళ్ళు ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధంగా మాట్లాడగలుగుతారు. వాళ్ళు మాట్లాడే మాటలు ఎస్ సంథింగ్ is there అన్నట్టు మనకి అంటే విషయం ఉంది, ఈ విషయాన్ని వినొచ్చు అనే విధంగా వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అంత క్రియేటివ్గా ఉంటాయి. మెర్క్యూరీ ఉంటాడు కాబట్టి ఫన్నీగా ఉంటాయి. అలానే డిప్లొమాటిక్గా కూడా మాట్లాడతారు. అంటే ఒకళ్ళని నిందించడం కానీ ఒకళ్ళని సర్కాస్టిక్గా మాట్లాడడం అలా కాకుండా అందరికీ అన్ని అన్ని వర్గాల వారికి నచ్చే విధంగా వీళ్ళ కమ్యూనికేషన్ అన్నది కనిపిస్తుంది. అలానే మెర్క్యూరీ వీనస్ ఈ ఈ లక్షణాలు, అలానే ఈ ఈ ఈ రాసుల్లో అటు మిథున రాశి ఇటు తుల వీళ్ళకి ఎందుకంటే వా వాళ్ళ ఆలోచన వాళ్ళ బుద్ధిలో ఏదైతే ఉంటుందో దానికి క్లారిటీ ఉంటుంది. సో వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ స్పీచ్ని క్రియేటివ్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారో ఆ స్పీచ్ ద్వారా ఎదుటి వ్యక్తి తన మాట వినేలా చేసుకుంటారనమాట. వీళ్ళు లాజికల్గా మాట్లాడతారు, క్రియేటివ్గా మాట్లాడతారు, ఎమోషనల్గా మాట్లాడతారు. ఎందుకంటే అక్కడ స్త్రీతత్వం ఏదైతే ఉందో అది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలానే వీళ్ళ కమ్యూనికేషన్, ఆ కాన్వర్జేషన్ ఏదైతే ఉంటుందో చాలా డిప్లొమాటిక్గా ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి అవతల వాళ్ళని మాట వినేలా చేయించుకోవడం వీళ్ళ వీళ్ళకున్న ఒక రకమైన గుణం, ఒక నేర్పు. ఇంకొకటి వీనస్ వీనస్ తాలూకా ఆర్టిస్టిక్ క్యారెక్టరిస్టిక్స్ ఏవైతే ఉంటాయో అవి బాగా మంచిగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు because of the Mercury Mercury taluka expressions వల్ల. మెర్క్యూరీ మళ్ళీ రైటింగ్, ఆ ఎక్స్ప్రెషన్స్లో కమ్యూనికేషను, రైటింగ్ ఇవి వస్తాయి. అలానే ఆర్టిస్టిక్ ఎబిలిటీస్ అన్నీ వీనస్కి ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు ఒక స్పీచ్ ఇచ్చినా లేదా వా అంటే ఆ స్పీచ్ ఏదైనా అవ్వచ్చు. అంటే మనకి చార్ట్లో మిగిలిన గ్రహాల తాలూకా సంబంధాన్ని బట్టి వాళ్ళు ఎలాంటి స్పీచ్, ఏ రంగానికి సంబంధించి వాళ్ళు మాట్లాడతారు, ఏ విషయం గురించి వాళ్ళు మాట్లాడతారు అన్నది డిఫరెంట్గా ఉంటుంది. కానీ వాళ్ళు ఏం మాట్లాడినా కూడా డిప్లొమాటిక్గా ఉంటుంది, లాజికల్గా ఉంటుంది, it makes sense. వాళ్ళు ఏం మాట్లాడినా దానికి అర్థం పర్థం ఉంటుంది, చాలా చక్కగా వివరిస్తారు. వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, వాళ్ళ బుద్ధిలో ఏదైతే ఉంటుందో మైండ్లో, దాన్ని చక్కగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. ఇదే ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చేసరికి, అదే మూవీ డైరెక్టర్స్ కానీ, రైటర్స్ కానీ, ఆర్టిస్టులు కానీ ఎవరైనా మీరు మీ అంటే వాళ్ళు చేసే సీన్స్ కానీ, వాళ్ళు రాసే ఆ స్క్రిప్ట్ రైటింగ్లో కానీ మనకి ఎమోషన్స్ ఉంటాయి, చాలా అందంగా దాన్ని చూపించగలుగుతారు. అట్ the same time వాళ్ళు ఒక సాంగ్ని కొరియోగ్రాఫ్ చేసిన, వాళ్ళు ఒక మూవీని కొరియోగ్రాఫ్ చేసిన, ఒక సీన్ దానికి కొరియోగ్రఫీ చేసిన, అది లాజిక్, ఒక ఫైట్, ఈవెన్ ఫైట్ కూడా ఒక లాజిక్, అంటే లాజిక్ ఉంటుంది దాంట్లో, జనాలు కనెక్షన్ మిస్ అవ్వరు. ఓకే ఇది జరుగుతుంది, ఇలా జరగచ్చు, ఛాన్స్ ఉంది అని అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఓకే ఇలా జరిగితే కూడా బాగుంటుందేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే అంత కన్విన్సింగ్గా ఉంటుంది వాళ్ళ వాళ్ళ ఫైట్ని డిజైన్ చేసే విధానం కానీ, వాళ్ళ సాంగ్ని డిజైన్ చేసిన, వాళ్ళ ఒక స్టోరీ స్క్రిప్ట్, ఒక సీన్ని డిజైన్ చేసినా కూడా. ఈవెన్ పెయింటర్స్ వాళ్ళ ఒక పెయింటింగ్ని చూసిన, ఒక ఆర్టిస్ట్ పెయింటింగ్ని చూసిన వాళ్ళకి చాలా బాగా పెయింటింగ్ అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది ఉంది అంటే లాజికల్లీ వాళ్ళకి పెయింటింగ్ అర్థమవుతుంది, ఆర్టిస్టికల్లీ వాళ్ళకి దాన్ని బాగా ఎప్రిషియేట్ చేస్తారు. కొన్ని కొన్ని పెయింటింగ్స్ మనకు అర్థం కావు, అవి అలాంటి వాళ్ళకే అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. మనం చూస్తే ఇందులో ఇంత ఉందా అనిపిస్తుంది, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకి అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు చూసిన వెంటనే మనం దానికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం, కొన్నిసార్లు అలా అట్రాక్ట్ అవ్వం మనం. కానీ అది మెర్క్యూరీ తాలూకా లాజిక్ అనమాట. ఈవెన్ ఆర్ట్లో కూడా వాళ్ళు ఆ లాజిక్ అన్నది మిస్ అవ్వరు, అంత బాగా వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి. అదొక ఆర్టిస్టిక్ లాజికల్ మెంటాలిటీ. ఇది ఇలా ఉంటుందన్నమాట. మీరు మనకి ఉన్నారు చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, ఇటు ఇండియాలోనే ఉన్నారు, అటు హాలీవుడ్లో ఉన్నారు. వాళ్ళు స్టోరీ టెల్లింగ్ కానీ ఆర్టిస్టిక్గా ఉంటుంది, ప్రతి సీను చూడడానికి అందంగా ఉంటుంది. అట్ the same time ఆ స్టోరీలో లాజిక్ ఉంటుంది, లాజిక్ ఎక్కడ మిస్ అవ్వదు, ఒక సీన్కి ఇంకో సీన్కి కనెక్షన్ లేదు అన్నట్టు మనకు అనిపించదు. వాళ్ళ నెరేషన్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నాయి, ఉన్నవాళ్ళు ఉన్నారు, మనకి ఇండియాలోనే ఉన్నారు, బయట కూడా ఉన్నారు. మీరు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఏంటి, అటు మిథునంలోని ఇటు తులలోని వీళ్ళకి గ్రహాలు కోణస్థితుల్లో చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
అలానే మూవీకి, మల్టీమీడియాకి, మూవీకి మిథున రాశి ఎలాగో సంబంధించింది, వీనస్ కూడా మీడియాకి సంబంధించిన వాడు. అలానే వాళ్ళు చేసే వర్క్ పంచమానికి కానీ క్రియేటివ్ ఫీల్డ్ ఏదైతే ఉంటుందో ఆ క్రియేటివ్ భావాలకు కూడా ఈ ప్లానెట్స్ తాలూకా కనెక్షన్ ఉంటుందన్నమాట లగ్నం నుంచి. ఇలా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ క్రియేటివ్గా ఉంటాయి, అందంగా ఉంటాయి, లాజికల్గా కూడా ఉంటాయి. వాళ్ళు మాట్లాడే మాట కానీ ఈవెన్ చాలా డిప్లొమాట్స్ ఉంటారు, చాలా డిప్లొమాటిక్గా మాట్లాడేవాళ్ళు. వాళ్ళకు కూడా మంచి మంచి ట్రైన్ ఆస్పెక్ట్లో మంచి కనెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ పెద్ద పెద్ద గ్రూప్స్లో వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా చాలా చక్కగా ఫ్రీగా వెళ్ళి అందరితోటి కలిసిపోతారు, అందరితోటి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్కడున్న జనాల్ని వాళ్ళ వైపు ఆకట్టుకునే అద్భుతమైన ఒక గుణం ఉంటుంది, వాళ్ళలో కలిసిపోతారు. అంటే వ్యక్తి నలుప తెలుప పొట్ట పొడుగా ఆడ మగ అని డిఫరెన్స్ లేకుండా వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటూ అట్ the same time నలుగురిని మాటల ద్వారా, వాళ్ళ కమ్యూనికేషన్ ద్వారా, వాళ్ళ విటి నేచర్ ద్వారా, వాళ్ళ లిజనింగ్ కెపాసిటీ, వాళ్ళ సెన్సిటివ్, ఒక వీనస్ తాలూకా సెన్సిటివిటీ, ఎమోషన్స్, గ్రేస్, అందం, వాళ్ళని వాళ్ళు క్యారీ చేసే విధానం అదంతా కనిపిస్తూ ఉంటుంది. At the time at the same time వీళ్ళు చక్కగా జనాల్లో కలిసిపోతారు. కలిసిపోయి బ్రహ్మాండంగా వాళ్ళతోటి మిక్స్ అయిపోయి ఇమీడియట్ ఫ్రెండ్షిప్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీ, డీటెయిల్స్, చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ, మీకు రాజమౌళి గారి చార్ట్లో చూస్తే మీకు అక్కడ జెమినీలోని నెక్స్ట్ తులలోని మనకి గ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. హిందీ యాక్టర్ రణ్వీర్ సింగ్ తీసుకుంటే హీఈస్ వెరీ, అతను కూడా గ్రహాలు కనిపిస్తాయి ఇటు తులలోని అటు మిథునంలోని. తన డ్రెస్సింగ్ సెన్స్ విచిత్రంగా విలక్షణంగా ఉన్నా కూడా he carries it so gracefully. తర్వాత అట్ the same time తన యాక్టింగ్ కూడా ఎవ్రీ బిట్ ఎవ్రీ ఎక్స్ప్రెషన్ చాలా డీటెయిల్డ్గా వర్క్ చేస్తూ ఉంటారు, కష్టపడి పని చేస్తూ ఉంటారు వాటి మీద డీటెయిల్స్, డీటెయిలింగ్ మీద. ఇప్పుడు అంటే వాళ్ళ లగ్నాలు కానీ వాళ్ళ బర్త్ టైం మనకు తెలియదు. సో ఇప్పుడు లగ్నం అన్నది నాలుగు నిమిషాలకి మారిపోతూ ఉంటుంది. ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియదు, టైమ్ ఆఫ్ బర్త్ తెలియదు. కాబట్టి మనం లగ్నాన్ని చంద్రుణ్ణి మనం పర్టికులర్గా ఇలా ఉంది అని చెప్పలేం. అంటే మనకి ఇంటర్నెట్లో చాలా ఇన్ఫర్మేషన్ వీళ్ళ గురించి ఉంటూ ఉంటుంది కానీ we don't know, మనకి టైం తెలియదు. డేట్ ఆఫ్ బర్త్ అంటే ఓకే, కొన్ని కొన్నిసార్లు డేట్ ఆఫ్ బర్త్స్ కూడా వేరే దేశ దేశాల వాళ్ళవైతే అవి కూడా మనకి we are not sure.
సో కానీ ఈ గ్రహాలు, పెద్ద పెద్ద గ్రహాలు అన్నవి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అక్కడ ఉంటాయి. ఈ టెన్ డేస్ వన్ వీక్ ఈ డిగ్రీస్లో ఇలా యాంగిల్స్లో కోణస్థితుల్లో మనకు కనిపిస్తాయి. సో అలాంటప్పుడు మనకి తెలుస్తుంది, ఓకే ఈ వ్యక్తి తాలూకా ఈ ఆర్టిస్టిక్ నేచర్ ఇలా ఉంది అని మనం కనెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత వాళ్ళ దశాభుక్తులు ఎలా నడుస్తున్నాయి, ఈ దశమభావ మధ్యం ఎలా నడుస్తుంది, దాన్ని బట్టి వీళ్ళకి హైప్ వస్తుందా, లోస్ వస్తాయా, ఏ టైంలో వీళ్ళు హై లైఫ్లో ఒక జీవితంలో ఒక హైని చూస్తారు అన్నది మొత్తం చార్ట్ మొత్తం రీడ్ చేస్తే మనకు అది తెలుస్తుంది. ఎందుకంటే ఆ టైమింగ్స్లో ఆరు అదే ఆరు అదే రోజు చాలామంది పుడుతూ ఉంటారు, అవే గ్రహాల కనెక్షన్ ఉంటుంది. కాకపోతే ఎవరు పబ్లిక్లోకి వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు, ఎవరికి పేరు ప్రఖ్యాతులు రావు, కష్టపడుతూ ఉంటారు అన్నది మనం మొత్తం చార్ట్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ కాంబినేషన్స్ వరకు ఇది చెప్పుకోవచ్చు. అతను చిన్నపాటి ఉద్యోగస్తుడైనా లేదా పెద్ద వ్యక్తి అయినా ఆ ఆర్టిస్టిక్ నేచరు అక్కడ ప్లానెట్స్ అక్కడ ఉంటాయి కాబట్టి వాటి పని అవి చేస్తాయి, వాటి ప్రభావాన్ని అవి చూపిస్తూనే ఉంటాయి. అది వాటి వాళ్ళు వంట చేసినా, కుట్లు అల్లికలు చేసినా, ఏం చేసినా కూడా, అంటే తర్వాత వాళ్ళ భాగ్యోదయం అన్నది ఎప్పుడు జరుగుతుందో అది వాళ్ళ పర్సనల్ చార్ట్ని బట్టి మనం చూడొచ్చు. కానీ ఈ ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో, లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది మటుకు వాళ్ళకి అక్కడే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు అలాంటి బిహేవియర్ని చూపిస్తారు, అది గ్యారంటీ. ఇటు మెర్కురీ లాజికల్ కమ్యూనికేషన్ ఇస్తుంది, ఇంటలెక్చువల్ కమ్యూనికేషన్ ఇస్తూ ఉంటుంది. అటు Venus sensitive, graceful, emotional communication ఇస్తూ ఉంటుంది. So they can blend with people. ఆ పెద్ద పెద్ద గ్రూప్స్లో కూడా వాళ్ళు చాలా చక్కగా మిక్స్ అయిపోయి దాంట్లో వాటిలోనే మిగిలిన జనాలతో పాటు వీళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నా కూడా వీళ్ళ వైపు ఒక స్పెషల్ అట్రాక్షన్ని వీళ్ళు పొందగలుగుతారు. ఈ కమ్యూనికేషన్, ఈ మెర్కురీ వీనస్ ఈజీగా జనాల లోపలికి వెళ్ళి ఈజీగా మిక్స్ అయిపోయి పెద్ద పెద్ద ఫ్రెండ్స్ గ్రూప్స్ని ఏర్పరచుకొని, Mercury is business planet, so Venus is financial planet again. So వీళ్ళకి ఏంటంటే ఆ కమ్యూనికేషన్లో కూడా వీళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు పైకి రావడానికి కూడా ఈ పెద్ద పెద్ద కమ్యూనిటీస్, ఈ పెద్ద ఫ్రెండ్షిప్ గ్రూప్స్ ఇవన్నీ వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటాయి. వాళ్ళ సోషల్ స్టేటస్ని వాళ్ళు పెంచుకోవడానికి కూడా వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంటాయి. సోషల్ స్టేటస్ని వీనస్ బాగా ఇస్తూ ఉంటాడు. అంటే వీనస్ నుంచి మనం చూస్తాం అనమాట. వీళ్ళ అంటే వ్యక్తి సోషల్ స్టేటస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడు, తననుగా తనను తను సొసైటీలో ఎలా చూపించుకుంటాడు, లేదా తన కుటుంబాన్ని సొసైటీలో ఎలా ఉండాలి అని అనుకుంటాడు, ఇది వీనస్ చెప్తుంది.
సో ఇలా వీళ్ళకి క్యూరియాసిటీ ఉంటుంది. మెర్క్యూరీ తాలూకా క్యూరియాసిటీ, ఫాస్ట్ థింకర్స్, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతారు. ప్లస్ వీనస్ తాలూకా పాయిస్ నేచర్, గ్రేస్ఫుల్ నేచర్, ఒక పక్క క్యూరియస్, ఇంకో పక్క ఎమోషనల్, సెన్సిటివ్. సో వీళ్ళకి ఏంటంటే ఈ పురుషతత్వం స్త్రీతత్వం ఏదైతే ఉందో they have to balance it properly. అలా బ్యాలెన్స్ చెయ్యనప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇటు ఎమోషన్స్ ఎక్కువైపోతే ఇంటలెక్చువల్గా ఆలోచించి థింకింగ్ అనేది పడిపోతుంది. మనం ప్రాక్టికల్ వరల్డ్లో సక్సెస్ అవ్వాలి అంటే intellectual thinking very important. In case emotions అన్నీ బ్లర్ అయిపోయి తగ్గిపోయి ఇంటలెక్చువల్ థింకింగ్ ఎక్కువైపోయిందంటే ఫ్యామిలీ రిలేషన్షిప్స్లో మనకు కావాల్సింది ఆ సెన్సిటివిటీ అండ్ ఎమోషన్స్ని అర్థం చేసుకునేది. అప్పుడు ఇంటలెక్చువల్గా వీళ్ళు ఎమోషన్స్ని అర్థం చేసుకోలేరు. అవతల వ్యక్తి బాధపడుతున్నాడా, ఆనందిస్తున్నాడా, ప్రేమిస్తున్నాడా, ద్వేషిస్తున్నాడా, అసహించుకుంటున్నాడా, ఈ వీటి ఇవి వీళ్ళ వీళ్ళు పెద్ద పట్టించుకోరు. Because they are intellectual people. నా నాకేంటి ఇలానే ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్. సో ఒక పక్క ఇది బ్యూటిఫుల్ కాంబినేషన్ బ్యాలెన్స్డ్గా ఉంటే, బ్యాలెన్స్ తప్పిపోతే ఏదర్ మనం సొసైటీలో అయినా దెబ్బతింటాం లేదా రిలేషన్షిప్స్లో అయినా దెబ్బతింటాం. కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇటు స్త్రీతత్వాన్ని పురుషతత్వాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. వీనస్ తాలూకా సెన్సిటివిటీ ఎప్పుడైతే ఎక్కువైపోతుందో వీళ్ళు అన్ప్లెజెంట్ సిచ్యువేషన్స్ని కానీ అలాంటి జనాలను కానీ వాళ్ళు ఫేస్ చేయడం అన్నది ఇష్టం ఉండదన్నమాట వాళ్ళకి. ఆ జనాల్ని, అలాంటి మనుషుల్ని, అలాంటి గ్యాదరింగ్స్ని, అలాంటి సిచ్యువేషన్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇదే మెర్క్యూరీ తాలూకా ఇంటలెక్చువల్ కమ్యూనికేషన్, ఇంటలెక్చువల్ తెలివితేటలు అనేవి ఈ శుక్రుడికి, ఈ ఎమోషన్స్కి ఎప్పుడైతే తోడవుతాయో వీళ్ళు ఎలాంటి వ్యక్తినైనా కూడా, అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఎనిమీ అవ్వచ్చు, సమ్ బ్యాక్ స్టాబర్ అవ్వచ్చు, లేదంటే వెరీ గుడ్ గైడెన్స్ ఇచ్చే మంచి పర్సన్ అవ్వచ్చు, వీళ్ళని ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంత రిలేషన్షిప్, ఎంత డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేయాలి, రిలేషన్షిప్ ఎంత మెయింటైన్ చేయాలి అన్నది ఈ ఇంటలెక్చువల్గా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని ఆ విధంగా వీళ్ళు మాట్లాడగలుగుతారు అనమాట. అందుకు రెండింటిని బ్యాలెన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్. లేదా అంటే ఈ ఈ కమ్యూనికేషన్ లేదా ఎయిదర్ వీళ్ళు మాట్లాడడానికి వా ఆ మెర్క్యూరీ ఎప్పుడైతే సహకరించదో వాళ్ళని వాళ్ళు ఎక్స్ ఎంత ఆర్టిస్టిక్ నేచర్ ఉన్నా కూడా వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. అదొక ప్రాబ్లం. సిగ్గుపడ్డమో, లేకపోతే భయపడ్డమో, లేకపోతే బయటకు వచ్చి మాట్లాడడానికి వాళ్ళకి సరైన వర్డ్స్, లేకపోతే సరైన టైము. ఎందుకంటే రైట్ టైంలో రైట్ పర్సన్తో మాట్లాడడం కూడా ఇంపార్టెంట్ మన పనులు మనకి జరగాలి అంటే. సో ఆ రైట్ టైం వరకు క్యాలిక్యులేట్ చేసి మనం వెయిట్ చేసి ఇది రైట్ టైం, ఈ టైంలో మనం మూవ్ అవ్వాలి అని ఆ ఇంటలెక్చువల్ కమ్యూ అదే ఆ తెలివితేటలన్నీ అక్కడ ఇవ్వాల్సింది మెర్క్యూరీ. అది ఇంపార్టెంట్ మనకి.
అక్కడ మెర్క్యూరీ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. ఇటు మెర్క్యూరీ వీనస్ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. అలానే టూ మచ్ వీనస్ తాలూకా ఈ లగ్జూరియస్ నెక్స్ట్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, కష్టపడకూడదు అన్న నేచరు, ఇది కూడా మంచిది కాదు. కొన్ని కొన్నిసార్లు వీనస్ నెగిటివ్గా పనిచేస్తూ మెర్క్యూరీ పాజిటివ్గా పనిచేస్తుంది అంటే వ్యక్తి అబద్ధాలు ఆడడం, మ్యానిపులేట్ చేయడం, తన అవసరానికి తను తన అవసరాలు తీరేంత వరకు వ్యక్తితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసి తర్వాత ఎమోషనల్గా ఆబ్సెంట్ అయిపోతారు కంప్లీట్గా అనమాట. They they ghost ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఈవెన్ రిలేషన్షిప్స్లో కానీ వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత ఇంకా పట్టించుకోరు అనమాట. ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళ నా పని అయిపోయిందా ఇంకా అంతే, ఇంకా నీకు నాకు సంబంధం లేదా అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. అవతల పర్సన్ ఎమోషనల్ ఎమోషనల్ వ్యక్తి అయితే ఈ కంటిన్యూ కంటిన్యూస్ ఎమోషనల్ సపోర్ట్ అన్నది ఈ వ్యక్తి నుంచి దొరకదు, అది కూడా ప్రాబ్లమే. ఏ నీ పని నువ్వు చేసుకోలేవా, నీ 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 సెర్చ్ అంటే ఏదైనా ఒక విషయం గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నీది నువ్వు చేసుకోలేవా అని వీళ్ళు అడుగుతూ ఉంటారు. సో ఒక పర్సన్ ఎప్పుడైనా ఇంకో పర్సన్ని హెల్ప్ అడుగుతున్నారు అంటే ఫస్ట్ రీజన్ వాళ్ళు చేసుకోలేక వాళ్ళకి చేతకాక అయి ఉండొచ్చు. సెకండ్ రీజన్, మనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వీడు మనకి హెల్ప్ చేస్తారు, లేదా మన ఇంట్లో ఒక పర్సన్ ఉన్నారు, వీళ్ళని ఇప్పుడు వాళ్ళ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మేబీ వాళ్ళు హ్యాండిల్ చేయలేరేమో, వాళ్ళకి తెలివితేటలు ఉన్నా అన్నీ ఉన్నా కూడా స్ట్రెస్ పెరిగినప్పుడు వాళ్ళకి తెలిసిన విషయం కూడా వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతూ ఉంటారు. అప్పుడప్పుడు జరుగుతుంది అలాగా, కామన్. సో అలాంటప్పుడు వాళ్ళు అడుగుతారు, అన్నయ్య ఇది చేసి పెట్టు, లేకపోతే అక్క ఇది చేసి పెట్టు. సో ఇది ఎమోషనల్ డిపెండెన్సీ అనమాట. వాళ్ళకి చేతకాక కాదు, వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళు ఏమీ మొద్దులు కాదు, అంటే చదువుకోలేక కాదు, ఇట్స్ ఒక ఎమోషనల్ డిపెండెన్సీ. ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ పక్క వ్యక్తి ఎవరైనా మనకి చేసి పెడితే కొంచెం మనం రిలాక్స్ అవ్వచ్చులే అన్న ఒక సిచ్యువేషన్లో ఉంటారు కొంతమంది. అలాంటి టైంలో ఈ మెర్క్యూరీ ఓవర్గా పనిచేసి వీనస్ ఇంబ్యాలెన్స్ అయిపోయి మెర్క్యూరీ పనిచేసే ఫ్రెండ్ దొరికాడు అంటే they insult the other person. ఏ నువ్వు చదువుకున్నావు కదా ఆ మాత్రం చేయలేవా, నువ్వు దీనికి కూడా పనికిరావా, ఒక బ్లంట్ కమ్యూనికేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది కూడా మంచిది కాదు. సో అటు మెర్క్యూరీ ఎక్కువైతే మ్యానిపులేషన్కి గురి చేయడం అవుతుంది, లేదా ఎమోషనల్లీ డిస్కనెక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత వదిలేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఏదైనా అవసరం ఉంది హెల్ప్ అడిగితే ఇన్సల్ట్ చేయడం, క్రిటిసైజ్ చేయడం, హెల్ప్ ఎలాగో చెయ్యరు, ఎడిషనల్లీ ఇన్సల్ట్స్ అంటే క్రిటిసిజం అనమాట. ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. It's very important. మనకి ఇంటలే ఎంత ఇంటలెక్చువల్ తెలివితేటలు వ్యక్తికి ఉన్నా కూడా, ఎంత చదువుకొని ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా, వాళ్ళు ఎమోషనల్గా లేకపోయినా సెన్సిటివ్గా లేకపోయినా కూడా వాళ్ళని రూడ్ పీపుల్, రూడ్ బిహేవియర్ అనేది బయటకు కనిపిస్తూ ఉంటుంది. అది కరెక్ట్ కాదు ఒక రకంగా.
అది ఏదైనా అవనివ్వండి, వాళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత చదువుకున్నా, ఎంత అందం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉన్నా వాళ్ళు ఎమోషనల్లీ అన్అవైలబుల్, లేదా ఇలా క్రిటిసైజ్ చేయడం, ఇన్సల్ట్ చేయడం, అలాంటి వాళ్ళ వల్ల ఈ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వాళ్ళు అలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అది పేరెంట్స్ అవ్వచ్చు, సిబ్లింగ్స్ అవ్వచ్చు, స్పౌస్ అవ్వచ్చు, ఈవెన్ పిల్లల విషయాల్లో కూడా వాళ్ళు ఇలానే రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో మనిషి అంత ఇంటలెక్చువల్, ఎంత తెలివితేటలు ఏమున్నా కూడా ఆ సెన్సిటివ్ అన్నది లేకపోతే, సెన్సిటివిటీ లేనప్పుడు, ఆ ఎమోషనల్ కనెక్షన్ని మెంబర్స్ తోటి పంచుకోలేనప్పుడు వాళ్ళు సో అంటే వాళ్ళ వల్ల ప్రయోజనం ఏం లేదు. సొసైటీని నువ్వు నాకేం చేస్తావు అని అడుగుతారు తప్ప వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమీ చేయరు. సెల్ఫిష్గా మారిపోతారనమాట వాళ్ళ బిహేవియర్ కూడాను. సో అది బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. మెర్క్యూరీ తాలూకా అదే ప్రాబ్లం అనమాట. అంటే టాక్టిక్స్ ప్లే చేయడం, మ్యానిపులేట్ చేయడం, అవతల వ్యక్తిని భయపెట్టి లేకపోతే ఏదో ఒకటి చేసి తొందర పెట్టేసి పని ముగించేసేసుకోవడం, లేదా ఈ ఈ ఇదంతా మెర్క్యూరీ తాలూకా మెర్క్యూరీ నెగిటివ్గా పనిచేసేటప్పుడు, లేదా అక్కడ ఉన్న లేదా ఆ ప్లేస్మెంట్స్లో ఉన్న ప్లాన్ అంటే మిథున రాశిలో కానీ వీటిల్లో కానీ ఈవెన్ మెర్క్యూరీతో కానీ వీనస్తో కానీ ఈ నెగిటివ్ కాంబినేషన్స్ నెగ స్క్వేర్స్ కానీ స్క్వేర్ అంటే బలమైన ప్లానెట్ స్క్వేర్ ఆపోజిషన్ యాక్టివేట్ అవుతున్నప్పుడు వీళ్ళకి ఇలాంటి జన్మజాతకంలో కూడా మనం ఇలాంటి కాంబినేషన్స్ చూడొచ్చు, మనకి కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళకి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం కష్టంగా ఉంటుంది. షార్ట్ టర్మ్ అంటే ఎప్పుడైతే వీళ్ళకి వీనస్ తాలూకా లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేయాలి అన్న దాని మీద కోరిక ఎప్పుడైతే పెరిగిపోతుంటుందో వీళ్ళ ప్లాన్స్ అన్నీ షార్ట్ టర్మ్ ప్లాన్స్ అయిపోతూ ఉంటాయి. లాంగ్ టర్మ్ ప్లాన్స్ మనకు అక్కడ కనిపించవు. లాంగ్ టర్మ్ ప్లాన్ అంటే ఓ ఐదు పది సంవత్సరాలు కష్టపడాలి, వీళ్ళకంతా షార్ట్ టైంలో వాళ్ళకి రిటర్న్స్ వచ్చేయాలి, వీళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో కొన్నిసార్లు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్లో అంటే మెర్క్యూరీ తాలూకా కారకత్వాలు. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండడం, సెల్ఫ్ చెక్ చేసుకోవడం అనమాట. అంటే నిన్ను నిన్ను నువ్వు తెలుసుకోవాలి, నీకున్న ప్లస్ పాయింట్స్ ఏంటి, నీకున్న మైనస్ పాయింట్స్ ఏంటి, ఎలా ఉంటే మనం లైఫ్ని ప్రశాంతంగా లీడ్ చేయొచ్చు అన్నది మనకి ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఇప్పుడు ఈ ఛానల్ పెట్టింది కూడా మనం అర్జెంటుగా జ్యోతిష్యం నేర్చేసుకొని పది మందికి జ్యోతిష్యం చెప్పేయాలి అని కాదు. మన గురించి మనం ఫస్ట్ చదువుకుంటే, మన గురించి మనం తెలుసుకుంటే, మన లోపాలు మనం సరి చేసుకుంటే, మన మైనస్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఈ మైనస్ అన్నది దీని నుంచి తప్పించుకొని నేను ప్లస్ వైపుకు వెళ్ళగలుగుతాను, ఇవి నేర్చుకోవడానికి, మన జీవితాన్ని మనం చూ ఉద్ధరించుకోవడానికి, మన జాతకం మనం చూసుకోవడానికే ఈ channel specially. So balance balance అనేది ఇంపార్టెంట్.
మనకి లైఫ్లో ముందరికి వెళ్ళేటప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ సొసైటీ ఎప్పుడు fifty and mostly negative comments చేసేవాళ్ళు, మ్యానిపులేట్ చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు, గాసిప్స్ చేసేవాళ్ళు, ఇంకా భయంకరమైన వ్యక్తులు మనకి కనిపిస్తూ ఉంటారు. ఇన్సల్ట్ చేయడం, క్రిటిసిజం చేయడం, ఇలా రకరకాల జనాలు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇవి ఇవి ఇవన్నీ మనం పట్టించుకుంటూ ఉంటే మెర్క్యూరీ అక్కడ స్ట్రాంగ్గా పనిచేసాడు అంటే ఇవన్నీ మనం పట్టించుకోకుండా మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, మనం ధైర్యంగా ముందరికి వెళ్ళిపోతూ ఉంటాం. లేదు ఇక్కడ సెన్సిటివ్ పాయింట్ బాగా వీనస్ తాలూకా ప్రభావం ఎక్కువైపోయింది అంటే ఇంకా వాళ్ళు కింద పడిపోయి మళ్ళీ వాళ్ళని పైకి ఎత్తాలంటే చాలా కష్టం. ఆ రకరకాల భయాల్లోంచి ఫోబియాస్లో, అంటే ఫోబియా అని కాదు, బాగా ఎమోషనల్గా బాగా హర్ట్ అవ్వడం వల్ల వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చి పైకి లేచి ఆ టైం పట్టేస్తుంది, జీవితం గడిచిపోతూ ఉంటుంది, టైం గడిచిపోతూ ఉంటుంది. సో అందుకు ఈ ఎనర్జీస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండి అక్కడ గ్రహాల తాలూకా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి వ్యక్తికి వ్యక్తి తాలూకా సహజంగా ఇలా ఫీల్ ఇలాంటి గుణాలు ఉంటాయి, దీనికి దీన్ని అధిగమించడానికి ఈ ఈ పద్ధతుల్ని ఫాలో అయితే మనకి బాగుంటుంది, లైఫ్ అన్నది సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రాక్టీస్ అంతే, ఎమోషనల్గా మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవడం కూడా ఒక ప్రాక్టీస్, ఆ కాన్ఫిడెన్స్ పెంచుకోవడం కూడా అదొక ప్రాక్టీస్. సో నెక్స్ట్ మనం థర్డ్ టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. Keep watching Agastya predictive technique. Thank you.